ఏదైనా పోరాటాల గుండా నీవు వెళ్తున్నావేమో, నీవేం బాధపడకు. ఆ పోరాటాల మధ్యలోనే నీవు చేరాల్సిన గమ్యానికి దేవుడు చేరుస్తాడు. చెప్దామందరం ఆమేన్. అందుకనే కీర్తనలో ఒక చక్కటి మాట రాసుంటుంది చూడండి. కీర్తనల గ్రంథం అరవై ఆరవ కీర్తన, అందరూ చూడండి. కీర్తనల గ్రంథం అరవై ఆరవ కీర్తన పన్నెండవ చరణం, అందరూ నాతో కలిసి. నరులు మా నెత్తి మీద ఎక్కున్నట్లు చేసితివి, మేము నిప్పులలోనూ నీళ్లలోనూ పడితిమి, అయినను నీవు సమృద్ధి గల చోటికి మమ్ము రప్పించి ఉన్నావు. చప్పట్లు కొడుతూ దేవునికి స్తోత్రాలు చెల్లిద్దాం. రైట్, అందరూ నా వైపు చూడండి, నాతో కలిసి. నరులు మా నెత్తి మీద ఎక్కున్నట్లు నీవు చేసితివి. ఎవరు చేశారంట చెప్పాలి. నరులు మా నెత్తి మీదకెక్కున్నట్లు నువ్వు చేసితివి అన్నాడు కదా. ఒకసారి చూడండి, నరులు మా నెత్తి మీదకి ఎక్కారయ్యా అన్నాడా? ఎక్కేటట్లు నువ్వు చేసావన్నాడా? ఎక్కారు అంటే బాగానే ఉండేది. నరులు మా నెత్తి మీదకెక్కేటట్లు నీవు చేశావు, మేము నిప్పులలోనూ నీళ్లలోనూ పడ్డాము, అయినను సమృద్ధి గల చోటికి నీవు రప్పించి ఉన్నావు అంటాడు. ఒకసారి చూడండి. కొన్నిసార్లు మన పరిస్థితి ఎట్లా ఉంటుందో తెలుసా? కొన్నిసార్లు మన పరిస్థితి ఎట్లా ఉంటుందో తెలుసా? ప్రజలందరి చేత ప్రజలందరి చేత మన బ్రతుకు దూషించబడుతుంది, దూషించబడుతుంది. నాన్న వాళ్ళే మనల్ని దూషిస్తారు, నా బంధువులు అనుకున్న వాళ్ళే కొన్నిసార్లు దూషిస్తారు, నా స్నేహితులు అనుకున్న వాళ్ళే కొన్నిసార్లు దూషిస్తారు, నా అన్న వాళ్ళే కొన్నిసార్లు మనల్ని ఎగతాళి చేస్తారు. ఎగతాళి చేసినప్పుడు బాధపడొద్దు. ఎగతాళి చేయడానికి దేవుడు వాళ్ళకి అవకాశం ఇచ్చాడేమో. అంటాడు అక్కడ, నిప్పులలోనూ నీళ్ళలోనూ మేము పడ్డాము, అయినను సమృద్ధి గల చోటికి నీవు మమ్ము రప్పించి ఉన్నావు అంటాడు. నిప్పులలో దేవుడు వేశాడు, నిప్పులలో విడిచిపెట్టాడా? చెప్పాలి, విడిచిపెట్టాడా? విడిచిపెట్టలే. తర్వాత నీళ్ళలో దేవుడు వేశాడు, నీళ్ళలో దేవుడు విడిచిపెట్టాడా? విడిచిపెట్టలే. మరి విడిచిపెట్టకుండా ఏం చేశాడు? సమృద్ధి గల చోటికి దేవుడు రప్పించాడు.
ఈరోజు ఈ వాక్యం వింటున్న దైవజనమా, ఈ దేవుడు ఎంత గొప్ప దేవుడో తెలుసా? దేవుని నమ్ముకున్నందుకు సహజంగా చాలామంది ఏమంటారో తెలుసా? యేసు ప్రభు నమ్ముకుంటే అన్నీ కలిసి వస్తాయి, అట్లాగని ఉన్నాయన్నీ పోతాయని నేను చెప్పను. యేసు ప్రభు నమ్ముకుంటే అంతా నెమ్మదేనయ్యా, జీవితం అంతా సాఫీగా సాగిద్ది అని అంటారు. దాంట్లో అది హండ్రెడ్ పర్సెంట్ నిజమే. కానీ కొన్నిసార్లు అప్పుడే మన జీవితంలో శ్రమలు స్టార్ట్ అవుతాయి. మేము నిప్పులలోనూ నీళ్ళలోనూ పడ్డామన్నాడు కదా బైబిల్లో. అగ్ని అగ్ని వంటి మహాశ్రమలు అంటాడు కదా, అగ్ని వంటి మహాశ్రమలు అంటాడు కదా. కొన్నిసార్లు యేసు ప్రభు నమ్ముకున్న తర్వాత శ్రమలు ప్రారంభమవుతాయి. ఉద్యోగంలో కొన్ని శ్రమలు, వ్యాపారంలో కొన్ని శ్రమలు, కుటుంబీకుల ద్వారా కొన్ని శ్రమలు, స్నేహితుల ద్వారా కొన్ని శ్రమలు, లోకస్తుల ద్వారా కొన్ని శ్రమలు. వాక్యం వింటున్న దైవజనమా, ఎన్ని శ్రమలు మనకెదురైనా, ఎన్ని శ్రమలు మనకెదురైనా ఆ శ్రమలన్నిటిలో నుంచి దేవుడు మనకు విడుదలిస్తాడు. అందుకే భక్తుడు అంటాడు కదా, పొందబోవు మహిమ ఎదుట ఇప్పటి కాలపు శ్రమలు ఎన్నదగినవి కావు అంటాడు. ఈ వాక్యం వింటున్న నీ జీవితంలో ఒకవేళ నీవు శ్రమల గుండా, నీవు శ్రమల గుండా, నీవు శ్రమల గుండా వెళతా ఉంటే పొరపాటును బాధపడకు. ఆ శ్రమలన్నిటిలో నుంచి ఓ రోజు దేవుడు విడుదలిస్తాడు. నిప్పుల్లో పడ్డామన్నాడు కదా, నీళ్ళల్లో పడ్డామన్నాడు కదా, నీళ్లు కన్నీటి అనుభవానికి గుర్తు. ఈ వాక్యం వింటున్న నీ జీవితంలో ఏ విషయమై నీవు కన్నీళ్లు కారుస్తున్నా, ఏ విషయమై నీవు ఏడుస్తున్నా, ఏ విషయమై నీవు అంగలారుస్తున్నా, యేసు నామంలో రాగల దినాలలో సమృద్ధి అయిన స్థలానికి దేవుడు మనల్ని నడిపించునుగాక.